ప్రియమైన సహోదర సహోదరీలారా, మనం ఈ రోజు ఒక గొప్ప వ్యక్తి జీవితం గురించి తెలుసుకుందాం. ఆయన పేరు ఇస్సాకు. బైబిల్ గ్రంథంలో ఇస్సాకు జీవితం కేవలం అబ్రహాము కుమారునిగా మాత్రమే కాదు, దేవుని అద్భుతమైన వాగ్దానానికి, మానవ విశ్వాసానికి మరియు అపారమైన విధేయతకు ఒక సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఆయన జీవితం ఎన్నో ఒడిదుడుకులతో, ఆశీర్వాదాలతో నిండి ఉన్న ఒక అద్భుతమైన ప్రయాణం. వాగ్దానపుత్రునిగా ఆయన జననం మొదలుకొని బలిపీఠంపై చూపిన అచంచలమైన విధేయత, ప్రార్థన ద్వారా భార్యను పొందుకోవడం మరియు బావుల దగ్గర కనబరిచిన వినయం వరకు ప్రతి ఘట్టం దేవునిపై ఆయనకున్న అపారమైన నమ్మకాన్ని, ప్రార్థనా జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. ఇస్సాకు జీవితం మనకు కేవలం ఒక చారిత్రక వృత్తాంతం కాదు, అది మన జీవితంలో దేవుని వాగ్దానాలను నమ్మడానికి, కష్ట సమయాల్లో ప్రార్థన శక్తిని ఆశ్రయించడానికి మరియు ప్రతి సందర్భంలోనూ వినయంగా ఉండటానికి ఒక స్ఫూర్తినిచ్చే దివ్య సందేశం. వృద్ధాప్యం వచ్చిన అబ్రహాము, శారాలకు దేవుడు ఒక కుమారుడిని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం అసాధ్యంగా అనిపించినా అబ్రహాము నమ్మాడు. శారా తన వృద్ధాప్యం కారణంగా ఈ మాటలు విని నవ్వుతుంది. కాని దేవుని వాగ్దానం నెరవేరుతుంది. సరిగ్గా దేవుడు చెప్పిన సమయానికి ఇస్సాకు జన్మించాడు. ఆదికాండం 21:2. ఎట్లనగా దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయకాలములో శారా గర్భవతియై అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. ఆయన పేరుకు నవ్వు అని అర్థం. వయసు మళ్లిన తల్లిదండ్రులకు పుట్టిన ఆనందానికి అది సూచన. ఇస్సాకు దేవుని వాగ్దానానికి సజీవ సాక్ష్యం. ఆయన జననం అబ్రహాము, శారాల విశ్వాసానికి ప్రతిఫలం. ఇస్సాకు జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం మోరియా పర్వతం మీద జరిగింది. దేవుడు అబ్రహామును పరీక్షించడానికి తన ఏకైక కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ ఇస్సాకు విధేయత అత్యద్భుతంగా కనిపిస్తుంది. అబ్రాహాము భారమైన హృదయంతో దేవుని ఆజ్ఞను పాటించడానికి సిద్ధమవుతాడు. అతడు ఇస్సాకును, కట్టెలను మరియు కత్తిని తీసుకుని వెళ్తాడు. ఇస్సాకు తన తండ్రి ఉద్దేశం తెలియక, బలికి గొర్రెపిల్ల ఎక్కడా అని అడుగుతాడు. అబ్రాహాము దేవుడే బలికి గొర్రెపిల్లను సిద్ధం చేస్తాడు అని బదులిస్తాడు. అబ్రాహాము ఇస్సాకును బలి ఇవ్వడానికి కత్తిని పైకి ఎత్తగానే ఒక దేవదూత అతనికి కనిపించి ఆపివేస్తాడు. దేవదూత, బాలుడిపై చేయి వేయవద్దు. నీ కుమారుడిని, నీ ఏకైక కుమారుడిని నాకు ఇవ్వడానికి వెనుకాడలేదు కాబట్టి నీవు దేవుడికి భయపడతావని ఇప్పుడు నాకు తెలిసింది అని చెబుతాడు. అప్పుడు పొదలలో చిక్కుకున్న ఒక పొట్టేలును చూసి అబ్రాహాము దానిని బలిగా అర్పిస్తాడు. తండ్రి తనను బలిగా అర్పించబోతున్నాడని తెలిసినప్పుడు ఇస్సాకు ఎటువంటి ప్రతిఘటన చూపలేదు.
ఆయన నిశ్శబ్దంగా విధేయతతో తండ్రిని అనుసరించాడు. ఇస్సాకు వినయంగా తనను కట్టి బలిపీఠం మీద ఉంచడానికి అనుమతించాడు. ఇస్సాకు విశ్వాసం, విధేయత మరియు తన తండ్రి పట్ల ఉన్న గౌరవానికి ఇది నిదర్శనం. దేవుడు ఇస్సాకును బలి అర్పించకుండా ఆపి ఒక పొట్టేలును అందించాడు. ఈ సంఘటన ఇస్సాకు దేవుని ఎడల అసాధారణమైన విధేయత కలిగి ఉన్నాడని రుజువు చేస్తుంది. ఇస్సాకు పెళ్లి దేవుని మార్గదర్శకత్వంలో జరిగింది. అబ్రాహాము తన దాసుడిని తన స్వదేశానికి పంపి ఇస్సాకు కోసం ఒక మంచి భార్యను తీసుకురమ్మని చెప్పాడు. సేవకుడు 10 ఒంటెలు బహుమతులతో మెసపోటేమియాలోని నాహోరు పట్టణం చేరుకున్నాడు. బావి దగ్గర దేవునికి ప్రార్థన చేస్తూ ఒక స్పష్టమైన గుర్తును అడిగాడు. అతను ప్రార్థన పూర్తి కాకముందే అబ్రాహాము సోదరుడైన నాహోరు మనవరాలైన రెబెక్కా నీళ్లు తోడుకోవడానికి వచ్చింది. ఆమె సేవకునికి నీళ్లు ఇవ్వడమే కాకుండా ఒంటెలన్నిటికీ నీళ్లు పోసి తన దయను చూపింది. రెబెక్కా సేవకుడిని తన ఇంటికి తీసుకువెళ్లి తన తల్లిదండ్రులకు జరిగిన విషయం చెప్పింది. సేవకుడు భోజనం చేయకముందే తన ప్రయాణ ఉద్దేశ్యాన్ని వివరించాడు. అబ్రాహాముకు దేవుడు ఎలా ఆశీర్వాదం ఇచ్చాడో, తన కుమారుని కోసం ఎలా భార్యను వెతకడానికి వచ్చాడో వివరంగా చెప్పాడు. లాబాను మరియు బెతూయేలు, ఇది యెహోవా వలన కలిగిన కార్యం. మేము అవునని గాని కాదని గాని చెప్పలేము అని జవాబిచ్చారు. తరువాత ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చెను. మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను. రెబెక్కాను అడిగినప్పుడు ఆమె కూడా వెళ్తాను అని చెప్పి దేవుని మార్గదర్శకత్వంపై తన నమ్మకాన్ని ప్రదర్శించింది. రిబ్కాయు ఆమె పని కత్తెలును లేచి ఒంటెల నెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి. ఇస్సాకు పొలంలో ధ్యానిస్తున్న సమయంలో రెబెక్కా ఒంటెలపై వస్తున్నది చూసి ఒంటెపై నుండి దిగి గౌరవంతో ముసుగు వేసుకుంది. సేవకుడు జరిగినదంతా ఇస్సాకుకు వివరించగా ఇస్సాకు రెబెక్కాను ప్రేమించి తన తల్లి మరణం వల్ల కలిగిన బాధ నుండి ఓదార్పు పొందాడు. రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు ఇస్సాకు 40 సంవత్సరములవాడు. ఇస్సాకు భార్య అయిన రెబెక్కా గొడ్రాలుగా ఉన్నప్పుడు ఇస్సాకు ఆమె కోసం దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఇస్సాకు ప్రార్థన విని రెబెక్కాను గర్భవతిగా చేశాడు. ఆమె కవలలను మోస్తున్నప్పుడు వారు ఆమె గర్భంలో పెనుగులాడుకున్నారు. దీంతో ఆమె, ఈలాగైతే నేను బ్రతుకుట ఎందుకని దేవుని అడిగింది. అందుకు దేవుడు, నీ గర్భంలో రెండు వేర్వేరు జనపదాలు ఉన్నాయి. అవి నీ కడుపులో నుండి విడిపోతాయి. ఒకటి మరొకదానికంటే బలంగా ఉంటుంది. మరియు పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడు అని జవాబిచ్చాడు. ఆమె ప్రసవ దినాలు నిండినప్పుడు ఆమె ఒక కవలలకు జన్మనిచ్చింది.
మొదట బయటికి వచ్చినవాడు ఎర్రగా, ఒళ్లంతా రోమములతో ఉండడం వల్ల అతనికి ఏశావు అని పేరు పెట్టారు. తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చి నప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకుని యుండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను. ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు 60 ఏండ్లవాడు. ఇస్సాకు కుమారులు ఏశావు మరియు యాకోబులు ఎదిగినప్పుడు వారి స్వభావాలు వేర్వేరుగా ఉండేవి. ఏశావు వేటలో నేర్పరియై అడవుల్లో తిరిగేవాడు. యాకోబు మాత్రం సాధు స్వభావంతో గుడారాల్లో నివసించేవాడు. ఇస్సాకుకు ఏశావు అంటే ఇష్టం, ఎందుకంటే అతను తెచ్చిన వేట మాంసాన్ని ఇస్సాకు తినేవాడు. కాని రెబెక్కాకు యాకోబు అంటే ఎక్కువ ప్రేమ. ఒకరోజు యాకోబు కాయగూరల వంటకం వండుకుంటుండగా ఏశావు వేట నుండి అలసిపోయి వచ్చాడు. ఏశావు ఆ ఎర్రటి వంటకాన్ని చూసి, నేను చాలా అలసిపోయాను, కొంచెం నాకు పెట్టు అని యాకోబును అడిగాడు. యాకోబు జ్యేష్ఠత్వపు హక్కును అడిగాడు. ఏశావు, నేను చావబోవుచున్నాను అని చెప్పి తన జ్యేష్ఠత్వపు హక్కును నిర్లక్ష్యంగా అమ్మివేశాడు. యాకోబు వెంటనే ప్రమాణం చేయించుకుని ఆ వంటకం ఏశావుకి ఇచ్చాడు. ఈ విధంగా ఏశావు క్షణికావేశంలో ఒక భోజనం కోసం తన విలువైన హక్కును తృణీకరించాడు. అబ్రహాము కాలం తర్వాత దేశంలో మరో కరువు వచ్చింది. ఇస్సాకు కరువు నుండి తప్పించుకోవడానికి గెరారు పట్టణంలో ఉన్న ఫిలిష్తీయుల రాజు అబీమెలెకు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై ఐగుప్తుకు వెళ్లవద్దని, తాను చెప్పిన దేశంలో ఉండమని, ఆయనతో ఉండి ఆశీర్వదిస్తానని, అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తానని చెప్పాడు. ఇస్సాకు గెరారులో ఉండగా ఆశీర్వాదం పొందాడు. అతను విత్తనం వేసిన సంవత్సరంలోనే నూరంతల పంట పండించాడు. దేవుని ఆశీర్వాదం వల్ల ఇస్సాకు చాలా ధనవంతుడయ్యాడు. అతని ఆస్తి పాస్తులు పెరిగాయి. దీనితో ఫిలిష్తీయులకు అతనిపై అసూయ కలిగింది. వారు అతని తండ్రి అబ్రహాము త్రవ్వించిన బావులను కూల్చివేశారు. అబీమెలెకు కూడా ఇస్సాకు తమకంటే బలవంతుడని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోమని చెప్పాడు. ఇస్సాకు వారితో పోరాడకుండా శాంతంగా గెరారు లోయలోకి వెళ్లి అక్కడ నివసించాడు. అతను తన తండ్రి అబ్రహాము త్రవ్వించిన బావులను తిరిగి తవ్వించాడు. ఇస్సాకు సేవకులు మరో బావి తవ్వినప్పుడు దాని నీరు తమదే అని ఫిలిష్తీయులు జగడమాడారు. కాబట్టి ఆ బావికి ఏసెకు, జగడము అని పేరు పెట్టారు. వారు ఇంకొక బావి త్రవ్వగా దానికోసం కూడా జగడమాడిరి. కనుక దానిని సిత్నా, పగ అని పిలిచారు. ఇస్సాకు ఆ బావిని విడిచిపెట్టి ఇంకొక దగ్గర బావి తవ్వించాడు. దాని విషయంలో వారు గొడవపడలేదు కాబట్టి దానికి రెహెబోతు, విశాలమైన స్థలం అని పేరు పెట్టాడు.
అతను, ఇప్పుడు యెహోవా మనకు విశాలమైన స్థలం ఇచ్చాడు అని చెప్పాడు. అక్కడ నుండి ఇస్సాకు బెయేర్షెబాకు వెళ్ళగా దేవుడు అతనికి ప్రత్యక్షమై తాను అబ్రహాము దేవుణ్ణని, భయపడవద్దని, అతన్ని మరియు అతని సంతానాన్ని విస్తరింపచేస్తానని వాగ్దానం చేశాడు. ఇస్సాకు అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేసి తన గుడారం వేశాడు. కొంతకాలం తర్వాత అబీమెలెకు, అతని స్నేహితులు ఇస్సాకు వద్దకు వచ్చి, నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచాము అని చెప్పారు. వారు ఇస్సాకుతో శాంతి ఒప్పందం చేసుకోవాలనుకున్నారు. ఇస్సాకు వారికి విందు ఇచ్చి వారిని పంపించివేశాడు. అదే రోజున ఇస్సాకు సేవకులు త్రవ్విన బావిలో నీళ్లు దొరికాయి. కాబట్టి ఆ ప్రాంతానికి బెయేర్షెబా, ప్రమాణ బావి అని పేరు పెట్టారు. వృద్ధుడై కంటి చూపు మందగించిన ఇస్సాకు తన పెద్ద కుమారుడైన ఏశావును పిలిచి తాను చనిపోకముందు ఆశీర్వదించడానికి వేటాడి రుచిగల భోజనం తీసుకురావాలని కోరాడు. ఈ సంభాషణను విన్న రిబ్కా తన చిన్న కుమారుడైన యాకోబును పిలిచి తండ్రి దీవెన పొందడానికి ఒక ఉపాయం చెప్పింది. ఏశావుకు బదులుగా యాకోబు మంచి మేక పిల్లలను తేవాలని, వాటితో రుచికరమైన భోజనం సిద్ధం చేసి ఏశావు వస్త్రాలు వేసుకుని చేతులకు మెడకు మేక పిల్లల చర్మాలు కప్పుకుని తండ్రి దగ్గరికి వెళ్లాలని చెప్పింది. యాకోబు భయపడినా శాపం తనపైకి వచ్చినా ఫరవాలేదు అని రిబ్కా ఒప్పించింది. యాకోబు వేషధారణతో ఇస్సాకు దగ్గరికి వెళ్ళగా ఇస్సాకుకు స్వరము యాకోబు స్వరముగాని చేతులు ఏశావు చేతులే అని అనుమానం వచ్చింది. అయినప్పటికీ ఏశావు రోమము గల చేతులను తడవి చూసి యాకోబే ఏశావు అని నమ్మి అతన్ని దీవించాడు. ఇస్సాకు యాకోబుకు ఆకాశపు మంచును, భూసారమును, జనముల ఏలికత్వమును అనుగ్రహించాడు. యాకోబు దీవెన పొంది వెళ్లిన వెంటనే ఏశావు వేటాడి రుచిగల భోజనం తీసుకుని వచ్చి తన తండ్రిని దీవించమని కోరాడు. ఇస్సాకు మిక్కుటముగా వణకి అప్పటికే దీవెన యాకోబుకు ఇచ్చానని చెప్పాడు. ఏశావు బాధతో పెద్దగా ఏడ్చి కేక పెట్టాడు. తనకు కూడా దీవెన ఇవ్వమని అడిగాడు. ఇస్సాకు ఏశావును దీవించాడు. కాని అతడు తన కత్తితో జీవిస్తూ తన సహోదరునికి దాసుడవుతాడని చెప్పాడు. దీని కారణంగా ఏశావు యాకోబుపై పగబట్టి తన తండ్రి మరణించిన తరువాత అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. రిబ్కా ఈ విషయం తెలుసుకుని యాకోబును తన అన్న కోపం చల్లారే వరకు హారానులో ఉన్న తన సహోదరుడైన లాబాను దగ్గరకు పారిపోవాలని పంపించింది. ఇస్సాకు తదుపరి జీవితం తన కుమారుల మధ్య కుటుంబ విభేదాలతో నిండి ఉంటుంది. అతడు 180 సంవత్సరాలు జీవించి మరణిస్తాడు. ఏశావు మరియు యాకోబు తిరిగి కలిసి అతనిని ఖననం చేస్తారు. తన తల్లిదండ్రులు అబ్రాహాము మరియు శారా ఖననం చేయబడిన మక్పేలా గుహలోనే అతడిని కూడా ఖననం చేస్తారు.
ఇస్సాకు జీవితం విధేయత, శాంతి మరియు కుటుంబ సమస్యల గురించి విలువైన పాఠాలను అందిస్తుంది. ఇస్సాకు చిన్నతనం నుండి తన తండ్రి అబ్రాహామును చూసి దేవునిపై ఎలా ఆధారపడాలి, ఎలా జీవించాలి అనే ముఖ్యమైన పాఠాలను నేర్చుకున్నాడు. బలిపీఠంపై తన తండ్రికి చూపిన సంపూర్ణ విధేయత మరియు దేవుని చిత్తానికి తనను తాను అప్పగించుకోవడం ఇస్సాకు యొక్క విశిష్ట గుణాలను తెలియజేస్తుంది. ఇస్సాకు రిబ్కా కోసం, సంతానం కోసం దేవునిపై ఆధారపడి ప్రార్థన చేశాడు. ఇది మనకు ముఖ్యమైన పాఠం. మన జీవితంలోని ముఖ్యమైన విషయాలలో వివాహం, కుటుంబం, సంతానం, దేవుని చిత్తం కోసం మరియు సహాయం కోసం ప్రార్థనలో నిరీక్షణ ఉంచాలి. గెరార్ ప్రాంతంలో ఫిలిష్తీయులతో పోరాడటానికి బదులుగా శాంతిని కోరుకున్నాడు. మన జీవితంలో కూడా అనవసరమైన గొడవలకు దూరంగా ఉండి సహనంతో శాంతిని వెతకాలి. ఇస్సాకు, రిబ్కా పక్షపాతం వల్ల సోదరుల మధ్య పోటీ పెరిగి చివరికి మోసం జరగడానికి దారితీసింది. ఇస్సాకు జీవితం దేవునిపై ఆధారపడటం, శాంతిని కాపాడుకోవడం మరియు పక్షపాతం చూపడం వల్ల కుటుంబంలో ఎలాంటి చేదు ఫలితాలు కలుగుతాయో మనకు సున్నితంగా గుర్తుచేస్తుంది.